నమస్తే, T nine news కి స్వాగతం. ఈ రోజు మంచిర్యాలలో అంబేద్కర్ జయంతి సందర్భంగా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మరియు మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మేడం ఆధ్వర్యంలో ఐబీ చౌరస్తాలో అంబేద్కర్ నూతన విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క మరియు IT minister Duddilla Sridhar Babu రావడం జరిగింది. అనంతరం మంచిర్యాల బైసెన్ స్కూల్ గ్రౌండ్ లో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ బహిరంగ సభకు మంచిర్యాల జిల్లాలోని నాయకులు, ప్రజలు, కార్యకర్తలు రావడం జరిగింది.
ఈరోజు మనం మంచిర్యాలలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు మంచిర్యాల పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కొక్కి ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖ మేడం ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అండ్ IT minister Sridhar Babu గారు మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం బైసెస్ స్కూల్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఏదైతే పోలీస్ వారి సూచనలను పాటిస్తూ ఈ ప్రాంగణం నుంచి కూడా మనం అందరం కూడా కిందికి దిగాలని ఎస్సీ గారు తెలియజేసినారు. కావున
నమామి సాధు సా.
సుహాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం మాతరం.
ధన్యవాదాలు. అందరూ దయచేసి కూర్చోవలసిందిగా మనం చేస్తాం.
తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జన జీవన జవనీలు చాలు వార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు కలలా మంజీరాలు కలలా మంజీరాలు. జానపద జన జీవన జావనీలు చాలు వార కవి గాయక వైతాళిక కలలా మంజీరా. కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం తరతరాల చరిత గల తల్లి నీరాజనం తరతరాల చరిత గల తల్లి రుద్రమణి వీరగండ గండర గండరు కుమరం భీముడే నీ బిడ్డ భీముడే నీ బిడ్డ భీముడే నీ బిడ్డ. కోటనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గంగడు కుమరం భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతి రేఖల రాగ చరిత గల తల్లి నీరాజనం, పలు జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలని, స్వరాష్ట్రముల తెలంగాణ సత్తా జనతాతర అనునిత్యము నీ గానము నీవు మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం అనువనువున ఖనిజాలే.
ఈ రోజు రాష్ట్రంలో పెట్టుబడులు రావాలి. ప్రేమ్ సాగర్ రావు గారి నేతృత్వంలో ఇక్కడ పరిశ్రమ పారిశ్రామిక వాడ ఏర్పాటు చేయాలని పెట్టుబడులు తీసుకొచ్చే కార్యక్రమ భాగంలో ఈ రోజు విదేశాలకు పోయి పెట్టుబడులు తీసుకురావడంతో పాటు మహిళలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మూడు గ్రూపులుగా ఎస్సీల వర్గీకరణ, Young India Skills University, Young India residential schools, diet cosmetic ఛార్జీల పెంపు, గిగ్ వర్కర్స్ సంబంధించిన ప్రమాద భూమి, గల్ఫ్ మృత మృతులకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, కొత్త సిటీ నిర్మాణం, future city, regional ring road నిర్మాణం, కొత్త ఆసుపత్రి ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణంతో పాటు మెట్రో రైలు హైదరాబాద్ లో విస్తీర్ణ, మూసీ నది పునర్జీవనం కార్యక్రమంతో పాటు మొన్ననే మొదలుపెట్టి ఇక్కడ ఉంటున్న తొంభై తొమ్మిది శాతం మందికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి వ్యక్తికి ఆరు కేజీలు చొప్పున సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాలని ఒక్క సంవత్సర కాలయంలో మనం ప్రభుత్వం చేపట్టిన విజయాలు విధి ప్రగతి రథం సకల జనుల హితం మా ప్రజా ప్రభుత్వం చేస్తా ఉన్న కార్యక్రమ భాగంలో ఈ రోజు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు నాకు కొద్దిగా ఈర్ష్యగలుగుతా ఉంది. మంత్రి అయినా కానీ ఇన్ని వేల కోట్ల ఇన్ని వందల కోట్ల రూపాయలు నేను నా నియోజకవర్గం తీసుకోకపోయినా ఏడు వందల అరవై కోట్ల రూపాయల వరకు ఇది ఒక్కరే రోజు ఇప్పుడే శంకుస్థాపన కార్యక్రమాలు చేసి ఇంకా చేయాలనుకుంటున్నారు, ఇంకా చేయదలుచుకునే ఓ ప్రధానమైన కార్యక్రమాలు అన్ని చేస్తూ ఉన్నారు. ఇప్పుడే చూసాం అంబేద్కర్ గారి కూడలి వద్ద ఎంత సుందరంగా తీర్చిదిద్దడం జరిగిందో. హాస్పిటల్ నిర్మాణం జరుగుతూ ఉంది.
ఈ పట్టణానికి సంబంధించి ఈ జిల్లా కేంద్రంగా అనేక కార్యక్రమాలు చేపట్టాలని ఆలోచన చేస్తాను ప్రేమ్ సాగర్ గారికి మేము ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో సహకరించే కార్యక్రమం చేస్తాం. అతి త్వరలో రాబోతా ఉన్నాం. నేను గాని భట్టి గారు గాని ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ టౌన్షిప్ క్రియేట్ చేయడానికి అతి త్వరలో శంకుస్థాపన కార్యక్రమానికి వారు అడివే చూస్తా ఉన్నారు, నేను చెప్తానో లేదా అని. అతి త్వరలో వారికి కావాల్సిన నిధులు కేటాయింపు చేసి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత యువతకి ఉపాధి కల్పన భాగంలో మేము తప్పకుండా సహకారం చేస్తాం. పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి పూర్తి స్థాయిలో మా వంతు సహకారం ఉంటుందని మీ అందరికీ మనవి చేయడానికి మేము వచ్చాం.